జగన్ పాలనలో రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులు నిర్వీర్యంగా మారాయని ప్రభుత్వ విప్ రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు మండిపడ్డారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని ప్రారంభించకుండానే వైసీపీ నాయకులు వందల కోట్లు మెక్కేశారంటూ ధ్వజమెత్తారు. ప్రజాధనాన్ని దోచుకోవడానికి వైసీపీ నాయకులు రాయలసీమను సాకుగా చూపారంటూ మండిపడ్డారు. రాయలసీమ సస్యశ్యామలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని పేర్కొన్నారు.
ప్రజాధనాన్ని దోచుకోవడానికి రాయలసీమను సాకుగా చూపించినాడు మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవడానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని మీరు మాట్లాడతారా అని అడుగుతా ఉన్నారు వైసీపీ నాయకులు. ఏముంది మీకు చెప్పుకోవడానికి? ఏమి చేశారని మీరు రాయలసీమ పేరెత్తుతారు, రాయలసీమ గురించి మాట్లాడతారు? 2020లోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినా, అభ్యంతరాలు చెప్పినా, ఆపేసినా మరి 24 వరకు ఏం చేశారని అడుగుతా ఉన్నా. ఎక్కడ గడ్డి పీకినాడు మీ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. రాయలసీమలో నికర జలాల ప్రాజెక్టులైన తుంగభద్ర ఎగువ కాలువ లాంటి పనులకు ఒక రూపాయి ఖర్చు పెట్టరు. హంద్రీనివాకు 5 ఏళ్లు 2000 కోట్ల రూపాయలే మొత్తం రాయలసీమ ప్రాజెక్టులకు. హంద్రీనివాకు వాడుకున్న నీటికి కరెంటు బిల్లులు కూడా కట్టని దుర్మార్గులు వైసీపీ నాయకులు. వీళ్ళు ఈరోజు రాయలసీమ గురించి మాట్లాడితే ఎంత అపహాస్యంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయమని నేను రాజకీయ మేధావులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ఏడాదిన్నర కాలంలో 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాయలసీమ పైన ప్రత్యేకమైన ప్రేమను చాటుకుంది. అంటే 14-19 మధ్య కాలంలో, 24 తర్వాత ఈ ఏడాదిన్నర కాలంలో రాయలసీమ ప్రాజెక్టుల పైన చేసిన ఖర్చు అక్షరాల 20,000 కోట్ల రూపాయలు. ఈ ముదనష్ట పాలనలో జగన్మోహన్ రెడ్డి నువ్వు ఖర్చు పెట్టింది 2,000 కోట్ల రూపాయలే. మరి ఎవరికి రాయలసీమ పైన ప్రేమ ఉంది? ఎవరు రాయలసీమ ప్రయోజనాలను కాపాడుతా ఉన్నారు? ఎవరు రాయలసీమకు ఉజ్వల భవిష్యత్తును కల్పిస్తా ఉన్నారో ఆలోచన చేయమని నేను రాయలసీమ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ప్రాంతాల మధ్య, మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు పెట్టి తమ పబ్బం గడుపుకునే రాజకీయ దౌర్భాగ్యులు వైసీపీ నాయకులు. ఇలాంటి దుర్మార్గులు, దౌర్భాగ్యుల పట్ల అప్రమత్తంగా ఉండమని నేను రాయలసీమ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.